మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృపను బట్టి ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశము మీతో పంచుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం చదువుకుందాం. ఆది కాండము 28వ అధ్యాయము 15వ వచనము ఈ విధముగా రాయబడి ఉన్నది. ఇదిగో నేను మీకు తోడయ్యుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేరు వరకు నిన్ను విడువనని చెప్పగా. ఈరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశము ఏమని తెలియజేస్తున్నదంటే, వాస్తవానికి ఈ యొక్క వాగ్దానము యెహోవా దేవుడు అబ్రహాంతో చేశాడు. ఈ అబ్రహాంతో చేసినటువంటి వాగ్దాన సందేశం ద్వారా దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఈ వాగ్దానం అబ్రహాము ఒక్కడికే వర్తించదు కానీ, అబ్రహాము సంతానం మాత్రమే వర్తించదు కానీ, విశ్వాసం ద్వారా అబ్రహాము కుమారులైనటువంటి మనకు కూడా ఈ యొక్క వాగ్దానం వర్తిస్తుంది. ఈ వాగ్దానం దేవుడు మనతో చెబుతున్నాడు. ఏమని చెబుతున్నాడు? ఇదిగో నేను మీకు తోడయ్యుందును, నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడును. నీకు తోడయ్యుందును, నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుతాను అని దేవుని యొక్క వాగ్దాన సందేశము తెలియజేస్తున్నది. నువ్వు వెళ్ళు ప్రతి స్థలం అంటే నువ్వు ఉద్యోగానికి వెళ్ళవచ్చు, కాలేజీకి వెళ్ళొచ్చు, ఎగ్జామ్ రాయటానికి వెళ్ళొచ్చు, వేరే వేరే పనుల నిమిత్తం నువ్వు ఎక్కడికి వెళ్ళినా నువ్వు ఏ స్థలానికైతే వెళ్తావో అక్కడనే నీకు తోడయ్యుందును అని దేవుని యొక్క వాగ్దాన సందేశం మనకు తెలియజేస్తున్నది. మరలా నేను నిన్ను తిరిగి ఈ దేశమునకు తీసుకొని వచ్చేదను. మరలా తిరిగి నేను ఈ దేశమునకు తీసుకొని వచ్చేదనంటే దీని లోపల చాలా డెప్త్ మీనింగ్ ఉంది. ఇది ఇప్పుడు మాట్లాడుకునే సందర్భం కాదు, కానీ ఈరోజు దేవుని యొక్క వాగ్దానంలో ఏమని చెబుతుంది? నీకు తోడయ్యుందును. చూడండి, మనం యేసుక్రీస్తు వారి చూసినట్లయితే యేసయ్య పరిచర్య చేస్తున్న సమయంలో ఒక శతాధిపతి, శతాధిపతి అంటే 100 మందికి అధికారి, ఒక శతాధిపతి పరిగెత్తుకుంటా వచ్చి అడుగుతాడు, అయ్యా నా దాసుడు చావు సిద్ధంగా ఉన్నాడు, నువ్వు ఒక మాట సెలవు చాలు, నా యొక్క దాసుడు బతుకుతాడని చెప్పగానే చెప్పి అంటాడు, అయ్యా నేను ఒకరిని రమ్మంటే వస్తాడు, ఒకరిని పోమంటే పోతాడు. అయినప్పటికీ అంత అధికారంలో ఉన్న శతాధిపతి యేసయ్య దగ్గరకు వచ్చి ఒక్క మాట ఇవ్వయ్యా అంటే దేవుడు ఒక వాగ్దానం ఇస్తే దాన్ని నెరవేరుస్తాడని ఆ శతాధిపతికి బాగుగా తెలుసు. అందుకనే దేవుడి నోటి నుండి ఒక మాట అడుగు, నువ్వు ఒక మాట చెప్పయ్యా, నా దాసుడు బతుకుతాడు అని చెప్పినప్పుడు యేసుక్రీస్తు వారు అతను చూసి ఒక మాట అన్నాడు, ఇశ్రాయేలు ఎంత గొప్పటి విశ్వాసాన్ని నేను ఎక్కడ చూడలేదు. ఎందుకు ఆ మాట అంటే ఈ శతాధిపతి ఇశ్రాయేలు వంశానికి చెందినవాడు. ఇశ్రాయేలు వంశంలో దేవుడు వాగ్దానం ఏమని చేశాడు అబ్రహాంకి? ఇదిగో నీకు తోడయ్యుందును, నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నీకు తోడుగా ఉంటాను, ఈ దేశం నాకు నిన్ను మరలా రప్పించదను అని చెప్పాడు. ఆ విధంగానే దేవుడు పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని ఇశ్రాయేల్ జనాంగానికి ఇచ్చాడు. అటువంటి దేవుడు మాట ఇస్తే తప్పడు అని తెలిసినటువంటి శతాధిపతి వచ్చి ఒక్క మాట, నువ్వు ఒక్క మాట సెలవు అనగానే యేసుక్రీస్తు వారు నిజంగా ఆశ్చర్యపోయి ఇంత గొప్ప విశ్వాసాన్ని నేను చూడలేదు అని చెప్పాడు. ఆ శతాధిపతి అయినటువంటి జ్ఞానం మనకు ఉందా లేదా ఒకసారి మనము మెమరైజ్ చేసుకోవాలి. ఆ శతాధిపతి వాళ్ళ పితరుడు తండ్రి అయినటువంటి అబ్రహాముకు చేసిన వాగ్దానం బేస్ చేసుకొని అడిగాడు యేసుక్రీస్తు వారిని. ఆ విధముగా నీవు నేను ఎందుకు అడగలేకపోతున్నాము? ఎందుకని చాలా వాగ్దానాలు, బైబిల్ మొత్తం వాగ్దానాలే కదా, బైబిల్ మొత్తం దేవుని దీవెనలే కదా, బైబిల్ మొత్తం దేవుని మాటలే కదా. ఆ బైబిల్ అంటే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కదా, ఆ బైబిల్లో ఉన్నటువంటి ఆశీర్వాదాలు నువ్వు నాకు ఎందుకు ఇవయ్యా అని దేవుని మనం ఎందుకు అడగట్లేదు? ఎందుకంటే మనము ఆత్మీయ జీవితంలో వెనకబడి ఉన్నాము. ఎందుకంటే దేవునితో మనము దగ్గర సంబంధం కలిగి లేదు, లోకం వైపు పరిగెడుతున్నాము. కానీ అయినప్పటికీ దేవుడు ప్రేమ స్వరూపి కాబట్టి తన వాగ్దాన సందేశం ద్వారా ఈరోజు మరలా నీతో ఏమని చదువుతున్నాడంటే, మరొకసారి చదువుతాను వినండి. ఇదిగో నేను నీకు తోడయ్యుందును, నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుతూ ఈ దేశము నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పిన మాట నెరవేర్చే వరకు నిన్ను విడువనని చెప్పాను. నీతో నేను చెప్పినటువంటి ప్రతి మాట నెరవేర్చే వరకు నేను విడువను. యేసుక్రీస్తు వారు కనుక ఒక్కసారి మాట ఇస్తే ఆ మాట ఎన్నటికీ విడిచిపెట్టడు. చూడండి, యేసుక్రీస్తు వారు సిలువ వేయబడినప్పుడు కుడి చేతి వైపున ఒక దొంగ, ఎడమ చేతి వైపునటువంటి ఒక దొంగ ఉన్నారు. ఇద్దరు హేళన చేశాడు. ఒక దొంగ మాత్రం ఏమని అడిగాడు? అయ్యా, నన్ను నీవు నీతో కూడా పరదేశంలో నన్ను జ్ఞాపకం చేసుకో అని అడిగాడు. ఎందుకు? యేసుక్రీస్తు వారు ఎన్నటికీ విడిచిపెట్టే దేవుడు కాదు. కష్ట సమయంలో, బాధల సమయంలో, ఆర్థిక సమయంలో, నీవు కృంగిపోయిన సమయంలో, నీ ఎదుట ఎవరు లేని సమయంలో, నిన్ను ఒంటరిగా వదిలేసినటువంటి సమయంలో, నిరుత్సాహ స్థితిలో ఉన్నటువంటి నిన్ను ఎప్పుడు యేసుక్రీస్తు వారు విడిచిపెట్టడు. నీ భార్య నిన్ను విడిచిపెట్టవచ్చు, నీ కుమారులు నిన్ను విడిచిపెట్టవచ్చు, నీ తల్లిదండ్రులు నిన్ను విడిచిపెట్టవచ్చు, నీ బంధువులు, నీ సహోదరులు, నీ అందరూ నిన్ను విడిచిపెట్టవచ్చు, నిన్ను ఒంటరి వాడిని చేయొచ్చు. కానీ దేవుని వాగ్దానం ఏం చేస్తుంది? నేను నీకు తోడై ఉంటాను, నేను నీకు తోడై ఉంటానని వాగ్దానం మాట మాత్రమే కాదు, కానీ అది నీ జీవితకాలం నెరవేర్చే వరకు ఆ మాట మీద నిలబడతాను అని దేవుని యొక్క వాగ్దానము మనకు తెలియజేస్తున్నది. ప్రియమైన సహోదరి సహోదరుడా, యేసయ్యే యెహోవా దేవుడే తన వాగ్దానము తాను ఇచ్చిన మాట మీద అంత స్థిరముగా ఉంటున్నాడు. నీవు నేను అటువంటి స్థిరముగా ఉంటున్నామా లేదా, అటువంటి కమిట్మెంట్ కలిగి ఉన్నామా లేదా ఒకసారి మనము మెమరైజ్ చేసుకోవాలి. అటువంటి కమిట్మెంట్ లేకపోతే ఈ రోజు నుండి అటువంటి కమిట్మెంట్ తీసుకో. అయ్యా, నీవు వాగ్దానం ఇచ్చావు, ఆ వాగ్దానాన్ని నెరవేర్చే వరకు నాకు తోడై ఉంటానని చెప్పావు. నీవు ఏ విధముగా మాకు ఇచ్చినటువంటి వాగ్దానం మీద కమిట్మెంట్ కలిగి ఉన్నావో ఆ కమిట్మెంట్ నాకు దయచేయ అని నువ్వు అడుగు, కంపల్సరిగా దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఈరోజు వాగ్దాన సందేశము దేవుడు ఆశీర్వదించునుగాక. మరొకసారి మీ అందరికీ వందనాలు.
మీకేమైనా ప్రార్థన అవసరతలు ఉన్న మీ ప్రార్థన అవసరతలు మాకు షేర్ చేయండి. మా మొబైల్ నెంబర్ 9502198011. మరొక మొబైల్ నెంబర్ 9618465776. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. మరొక వాగ్దాన సందేశంతో మరలా రేపు కలుద్దాము. అంతవరకు దేవుడు తన సజీవమైన రెక్కలను భద్రపరిచి కాపాడును గాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు.